கனைத்து கற்றெருமை கன்று கிறங்கி நினைத்து முலை வழியே நின்று பால் சோரா நனைத்து இல்லம் சேராக்கும் நச்செல்வன்

வாய் திரவாய் இனித்தா நெழுந்திராய் இதென்ன ாயம் அனைத்தாரும் அறிந்து ஏலோரெம்பாய் லேகதோடன தலச்சுக்கி గేదెలు పాలను నిరాటంకంగా స్రవిస్తూ ఉన్నాయి ఆ పాలధారలతో ఇంటి ప్రాంగణమంతా తడిసి బురద అయిపోయింది ఇంత సంపద కలిగిన గోపాలునికి నీవు చెల్లెలివైతివి ఓయమ్మా మేమందరము నీ వాకిటకు వచ్చి పైన మంచు కురియుచున్నను సహించి నీ గడపనానుకుని నిలిచియున్నాము పైన మంచు కురియుచున్నది చున్నవి మేమంతా మనసులో మాధువునే నింపుకుని ఉన్నాము పైన మంచు కురియటమనే స్త్రీ శ్రీ సూక్తి ధారల ప్రవాహం సాగిపోతుంది కాళ్ల క్రింద పాలధారలనే ఆచార్య ఉపదేశ ప్రవాహం సాగిపోతుంది మనస్సులలో నిరంతర మాధవ సంశ్లేష భక్తిదారులు విచ్ఛిన్నంగా పొంగి పొరులుతున్నా ఈ ముప్పేటధారలతో తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకునుటకై నీ వాకిట గుమ్మాన్ని పట్టుకుని నిలబడి ఉన్నామమ్మా ఆనాడు సీతమ్మను అపహరించాడన్న క్రోధముతో పరమాత్ముడైన శ్రీరాముడు ఆ స్వర్ణ లంకాధిపతి అయిన పదితల రావుణుని మట్టుబెట్టిన వాని గుణగణాలను స్థుతిస్తున్నాము కీర్తిస్తున్నాము పాడుతున్నాము మేమింత చేయుచున్నను నీవు నోరైనా మెదుపుటలేదేమి తల్లి ఇది ఏమి నిద్దరమ్మా నీ గొప్పతనాన్ని మే లేవమ్మా నీ మొద్దునిద్ర విషయమంతా ఊరువాడ తెలిసిపోయిందిలే ఇక నీ మొద్దు నిద్ర చాలించి మేలుకో మా గోష్ఠిలో చేరి వ్రతాన్ని సాంగోపాంగంగా పూర్తి చేయడానికి సహాయపడు అంటూ ఏడవ గోపికను లేపుచున్నారు